భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. న కర్మ నామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోష్ణుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. మనుష్యుడు కర్మలను ఆచరింపకయే నైష్కర్మ్యము అనగా యోగనిష్టా సిద్ధి అతనికి లభింపదు. అట్లే కేవలము కర్మలను త్యజించినంత మాత్రమున సిద్ధిని అనగా సాంఖ్యనిష్టను అతను పొందజాలడు. ఇచట నైష్కర్మ్యము అనగానేమి? మనుష్యుడు కర్మలను ఆచరింపకయే నైష్కర్మ్యము అతనికి లభింపదు అని అనుటలోని అభిప్రాయమేమి? పూర్వశ్లోక వివరణమున యోగనిష్ట అను పేరుతో వర్ణింపబడిన కర్మయోగ పరిపక్వ స్థితినే ఇచటి ఈ నైష్కర్మ్యము అను పదము సూచించును. ఈ స్థితికి చేరిన పురుషుడు సమస్త కర్మలను చేయుచున్నను వాటి నుండి సర్వదా ముక్తుడగును. ఆ కర్మలు బంధహేతువులు కావు. అందువలన ఈ స్థితిని నైష్కర్మ్యము లేదా నిష్కర్మము అని అందురు. నిష్కామ భావముతో కర్తవ్య కర్మలను ఆచరించినప్పుడే మనుష్యునకు ఈ స్థితి లభించును. కర్మలను ఆచరింపకుండా లభింపదు. కనుక కర్మబంధము నుండి ముక్తుడగుటకు సాధకుడు కర్తవ్య కర్మలను నిష్కామ భావముతో ఆచరింపవలనే గాని వాటిని త్యజింపరాదు. ఈ భావమును స్పష్టపరచుటకే మనుష్యుడు కర్మలను ఆచరింపకయే అతనికి నైష్కర్మ్యము లభింపదు అని భగవానుడు పలికెను. కర్మయోగమనగా కర్మాచరణమే గదా. ఆ విషయమును కర్మలను ఆచరింపకుండుటకు ఆస్కారమే లేదు గదా. మరి కర్మలను ఆచరింపకయే నైష్కర్మ్యము లభింపదని చెప్పవలసిన అవసరమేమి? కర్మలయందును కర్మ ఫలములయందును ఆసక్తిని త్యజింపమనియు ఆ కర్మల ఫలమైన కర్మ బంధముల నుండి ముక్తుడవు అగుదువనియు అర్జునునికి బోధపరచుటయే భగవానుని ఉద్దేశ్యము. తాను కర్మలే చేయనిచో సహజముగానే బంధ విముక్తి కలుగును గదా, ఇక కర్మలు చేయవలసిన అవసరమేమున్నది అని అర్జునుడు భావింపవచ్చును. అర్జునుని ఈ భ్రమను నివారించుటకే మాతే సంగోస్త్వ కర్మని, కర్మ చేయకుండుట యందు ఆసక్తి ఉండకూడదు అని భగవానుడు కర్మయోగ ప్రకరణారంభమునందే తెలిపెను. అట్లే 6వ అధ్యాయమునందు కూడా ఆరురుక్షుడైన మునియు యోగారూఢుడగుటకు కర్మ చేయుటయే యుక్తయుము అని పలికెను. కనుక శారీరక శ్రమకు భయపడి గాని ఇతర ఆసక్తుల వలన గాని మనుష్యుడు కర్మయందు ప్రవృత్తుడు కానిచో అది కర్మయోగమునందు బాధకమగునని తెలుపటకే భగవానుడు కర్మలను ఆచరింపనిదే నైష్కర్మ్యము లభింపదు అని పలికెను. ఇచట సిద్ధిం అను పదము దేనిని సూచించును? కేవలము కర్మలను త్యజించినంత మాత్రమున సిద్ధి లభింపదు అని అనుటలోని ఆంతర్యమేమి?
పూర్వశ్లోక వివరణమున జ్ఞాననిష్ట అను పేరుతో వర్ణింపబడిన జ్ఞానయోగ సిద్ధిని అనగా పరిపక్వ స్థితిని ఈ సిద్ధిం అను పదము సూచించును. దీని ఫలము తత్వజ్ఞాన ప్రాప్తి. ఈ స్థితిని చేరిన సాధకుడు బ్రహ్మభావమును పొందును. అతని దృష్టిలో ఆత్మ పరమాత్మలకు ఏమాత్రము భేదముండదు. అతడు స్వయముగా బ్రహ్మరూపమును పొందును. కనుక ఈ స్థితిని సిద్ధి అని అందరు. సాధకుడు కర్తృత్వాభిమానమును వీడి సమస్త భోగముల యందు మమతాసక్తులను కోరికలను త్యజించి నిరంతరము అభిన్న భావముతో పరమాత్మను చింతించుచు వర్ణాశ్రమ ధర్మములను అనుసరించి కర్తవ్య కర్మలను ఆచరించుట వలననే జ్ఞానయోగ సిద్ధి కలుగును. కర్మాచరణమును త్యజించినంత మాత్రమును కలగదు. ఏలనన అహంకార మమకారములు ఆసక్తి అంతరింపకయే మనస్సునకు అభిన్న భావముతో పరమాత్మయందు నిశ్చల స్థితి ఏర్పడదు. మనస్సు, బుద్ధి, శరీరముల ద్వారా జరుగు ప్రతిచేష్టయందును తనను కర్తగా భావింపక ద్రష్టగా లేక సాక్షిగా భావించుట వలన పై స్థితి లభించును. కనుక సాంఖ్యయోగియు వర్ణాశ్రమోచిత కర్మలను త్యజించుటకు ప్రయత్నింపక వాటి యందు కర్తృత్వమును, మమతాసక్తులను, కోరికలను త్యజింపవలెను. ఈ భావమును స్పష్టపరచుటకే కేవలం కర్మలను త్యజించినంత మాత్రమున సిద్ధి లభింపదు అని భగవానుడు పలికెను. అనారంభాత్ సన్యసనాత్ అను రెండు పదముల అభిప్రాయము ఒకటేనా లేక వేర్వేరా? వేర్వేరైనచో ఆ రెండింటి మధ్య గల భేదమేమి? ఈ రెండు పదములు అభిప్రాయము వేరువేరు అని భగవానుడు తెలిపెను. ఏలనన కర్మయోగిది విహిత కర్మలను చేయకుండుట యోగనిష్ట ప్రాప్తి యందు బాధకమని అనారంభాత్ అను పదము ద్వారా తెలిపెను. సాంఖ్యయోగి కర్మాచరణమును త్యజించుట సాంఖ్యనిష్ట ప్రాప్తి యందు బాధకము కాదని తెలుపుటకు సన్యసనాత్ అను పదమును ప్రయోగించెను. కేవలము సిద్ధి లభించుటకు ఈ మాత్రమే చాలదు. అతడు కర్తృత్వ భావనను త్యజించి సచ్చిదానంద ఘనబ్రహ్మయందు అభేదభావముతో స్థితుడయ్యుండుట అవసరము. కర్మాచరణమును బాహ్యముగా త్యజించుట అతనికి అంతగా ముఖ్యము కాదు. అంతరిక త్యాగమే ప్రధానము. కర్మయోగి అయితే కర్మాచరణమును త్యజింపకుండుటయే విధేయము. ఇదియే ఈ రెండు పదములను ప్రయోగించుటలో గల విశేషము.
నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః.